నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు అండి. మాది V furniture mall తెనాలండి. నేను ఈరోజు చెప్పబోయే టాపిక్ అండి, ఏ పరుపుకి ఏ పిల్లోస్ ఇస్తున్నారు అనేది చాలామంది అడుగుతున్నారు. ఎందుకని అడుగుతున్నారు, దానికి క్లారిటీ ఇస్తానండి. నాలుగు అంగుళాలు మా దగ్గర ఏ పరుపులైనా సరే నాలుగు అంగుళాలు తీసుకుంటే రీబాండెడ్ కానీ, P U foam, H R, J J foam ఏది తీసుకున్నా సరే నాలుగు అంగుళాలు ఫైబర్ పిల్లోస్ అండి. అంటే వందకి తొంభై తొమ్మిది మంది వాడే పిల్లోస్ ఇయేనండి. వీటి మీద క్లాత్లు మార్చి ఇదే ఐదు వందలు అమ్ముతారు, ఇదే వెయ్యి అమ్మేవాళ్ళు పదిహేను వందలు అంటే క్లాత్ల వల్ల రేటు పెరిగి రెండు వేల దాకా కూడా ఫైబర్ పిల్లోసే ఉంటాయండి. ఇంక వేరే ఏం ఉండదండి. ఫైబర్ అంటే పెట్రోల్ ప్రొడక్టే, ఒక విధంగా చెప్పండి బై ప్రొడక్ట్ దా అది ఇస్తున్నామండి. తర్వాత సిక్స్ ఇంచెస్ కనుక తీసుకున్న వాళ్ళకి షెడ్డెడ్ పిల్లోస్. షెడ్డెడ్ పిల్లోస్ అంటే లాటెక్స్లోనే లాటెక్స్లోనే వేస్ట్ పీసెస్ ఇలా పీసులు పీసులుగా వస్తాయండి. ఆ పిల్లోస్ అండి షెడ్డెడ్ పిల్లోస్. సిక్స్ ఇంచెస్ వాటికి ఇది ఇస్తాము. ఇది చాలా ఉపయోగం అండి. లాటెక్స్ వాడేంత ఏ ఫీల్ అయితే కలిగిద్దో అంతే ఫీల్ కలిగిద్ది అనమాట. ఈ రెండు రకాలండి. తర్వాత ఎయిట్ ఇంచెస్ టెన్ ఇంచెస్కి ప్యూర్ లాటెక్స్ కరువు పిల్లోస్ కానీ స్టాండర్డ్ pillow కానీ ఈ రెండిట్లో ఏది కావాలంటే అది ఇస్తాం. అంటే కరువు pillow అయినా నడుము నొప్పులు మెడ నొప్పులు ఉన్నవాళ్ళు కరువు pillow తీసుకోండి. మామూలుగా జనరల్గా వాడుకునే వాళ్ళు స్టాండర్డ్ pillow వాడుకోవచ్చు. ఇది కూడా డెన్సిటీ తక్కువ, లో డెన్సిటీలో ఉంటుంది అనమాట. అందువల్ల మెత్తగా ఉండిద్ది అనమాట, చాలా మెత్తగా ఉండిద్ది. అప్రాక్సిమేట్ సిక్స్టీ ఫైవ్ డెన్సిటీ వస్తుంది. మీరు పడుకున్నప్పుడు తలకాయ లోపలికి సగం వెళ్ళిద్ది, అప్పుడు మీకు హైట్ తగ్గిపోయింది ఆటోమేటిక్, ఇంత హైట్ కూడా ఉండదు. అలాగే వాడాలి, అలా వాడాలి కాబట్టే latex pillows వాడుకోండి. రెండోది లాటెక్స్ పిల్లోస్లో గొప్పతనం ఏంటంటే ఇలా హోల్స్ ఉండటం వల్ల, ముక్కుకి దగ్గరగా ఉండటం వల్ల రబ్బర్ స్మెల్ హ్యాపీగా ఉండిద్ది. స్మెల్ కూడా ముక్కులోంచి మనకు వస్తూ ఉండిద్ది, దీంట్లోంచి ఎయిర్ సర్క్యులేషన్ అవుతూ ఉండిద్ది. మనకి ఇసినోఫిలియా ప్రాబ్లమ్స్ కానీ అలాంటివి ఏమైనా ఉన్నా కూడా పోతాయి అనమాట latex pillow వల్ల. ఈ ఎయిట్ ఇంచెస్ టెన్ ఇంచెస్కి ఈ పిల్లోస్ ఇస్తున్నాం అనమాట. ట్వెల్వ్ ఇంచెస్కి ఇంకా జంబో pillow, దీంట్లో ఇంకా పెద్దది అనమాట, దీనికన్నా ఇంకా పెద్దది. ఆ పిల్లోస్ రెండు ఇస్తున్నాం అనమాట. దీంట్లో పిల్లోస్ ఒకప్పుడు మేము ఇన్ని రకాలు ఇచ్చేవాళ్ళం కాదండి, అన్నిటికీ ఫైబరే ఇచ్చేసేవాళ్ళం. మేము లాటెక్స్ కంపెనీ వాళ్ళతో మాట్లాడి స్పెషల్గా తయారు చేయించాం, మన వరకే వస్తాయి. ఈ హై క్వాలిటీ అనమాట, ప్యూర్ క్వాలిటీతో తయారు చేయించి ఇస్తున్నాం అనమాట. Latex pillows కాంబో ప్యాక్ కూడా పెట్టాం, పన్నెండు వేల రూపాయలకి ఐదు పిల్లోస్ వస్తాయి. అంటే కరువు పిల్లోస్ రెండు, స్టాండర్డ్ పిల్లోస్ రెండు, స్పెషల్ జంబో pillow అనేది ఒకటి, మొత్తం కలిపి పన్నెండు వేలు. యాక్చువల్గా జంబో pillow కొనాలంటే ఆరు వేలు అవుతుంది, ఈ pillow కొనాలంటే మూడు వేల ఐదు వందల రూపాయలు అవుతుంది. మొత్తం కలిపి పన్నెండు వేలు కూడా ఇస్తున్నాం అనమాట. మీ అవకాశాన్ని కూడా ఉపయోగించుకోండి. ప్రతి ఒక్కళ్ళు ఇంకా ఏదైనా పిల్లోస్ మీద డౌట్ ఉంటే కనుక ప్రతి ఆదివారం ఫైవ్ టు సిక్స్ లైవ్ ఉంటుందండి. లైవ్లో డైరెక్ట్గా కామెంట్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. ఇంకా ఏదైనా డౌట్ ఉంటే వీడియోలో పెట్టినా కూడా నేను వీడియో చేస్తాను. ప్రతి ఆదివారం కంపల్సరీ ఫైవ్ టు సిక్స్ లైవ్లో ఎలాంటి ప్రశ్నను అడగచ్చు.
అలాగే V furniture mall app download చేసుకోండి, అవి దాంట్లో అయినా బుక్ చేసుకోవచ్చు, వెబ్సైట్ ద్వారా అయినా బుక్ చేసుకోవచ్చు. కింద నెంబర్ కాల్ చేసి మేము పంపిస్తాం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటూ నమస్తే అండి.
ఒక మంచి మ్యాట్రస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ లాటెక్స్ మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V furniture mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V furniture mall website ని విజిట్ చేయండి.